నమస్కారం. నా పేరు పెరుమళ్ళ పద్మజ యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగము జాయింట్ సెక్రటరీని సెక్రటరీని. ఈరోజు నెల్లూరు జిల్లాలో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి మా రూరల్ ఇన్ఛార్జి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మా అందరికీ ఒక దైవంతో సమానం. ఈరోజు ఆయన్ని ఎవరెవరో ఏదేదో మాట్లాడుతూ అనవసరమైన మాటలకి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళు గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏ విధంగా రూరల్ నియోజకవర్గంలో చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయము. కానీ ఈరోజు ఆయన ఏదంటే అది ఆయన ఆయన మనుషులు ఏదేదో వాళ్ళ నోటికి వచ్చిన విధంగా మాట్లాడటం అది సరికాదు అని నేను మా మహిళా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. మా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఒక అభివృద్ధి ప్రదాత. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి ఎక్కడ ఉంటే ఆదాలన్న గారు అక్కడ ఉంటారు. ఆయన రూరల్ నియోజకవర్గంలో ఎనిమిది నెలలైంది ఆయన చేపట్టి. ఆయన వచ్చిన తర్వాత నూట యాభై కోట్లతో అభివృద్ధి జరగడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా చూసుకుంటే చాలా మంచిగా, చాలా అభివృద్ధిగా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్స్ కానీ అన్నీ కూడా నీట్గా ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆయనకి తెలిసిన వెంటనే చేయిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మహా టీవీ వాళ్ళు ఎంత కమ్ముడు పోయారో నాకైతే అర్థం కావటం లేదు. కానీ ఈరోజు అలాగా తప్పుడు ప్రచారాలు చేయడం సరికాదని నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఆ భయాందోళన అనేది ఏర్పడింది. వాళ్ళల్లో వాళ్ళకి భయం అనేది ఏర్పడి వాళ్ళు ఓడిపోతామనే ఉద్దేశంతో వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక ఇలాంటి మీడియా వాళ్ళని చేతిలో పట్టుకొని ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయించడం సరికాదని నేను తెలియజేస్తున్నాను.
నా పేరు S K Kamtar Ali, Nellore rural Y C P minority incharge. సోదరులారా, రెండు రోజుల క్రితము మహా న్యూస్, అది ఒక బోగస్ న్యూస్. అది చంద్రబాబు నాయుడికి చంచాగిరి చేసే న్యూస్ అది, ఛానల్ అది. రెండు రోజుల క్రితం మా ఎంపీ గారైన రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద లోకేష్ను పోయి కలిశాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి అని చెప్పి చంచా పనులు చేస్తున్నాడు మహాన్యూస్. నువ్వు ఏదైనా ఉంటే మీ చంద్రబాబు నాయుడు కాడ పోయి నాయుడు నాయుడు పోయి కలుసుకోండి. అబద్ధాలు ఎందుకు చెప్తారు? గ్యారంటీగా నెల్లూరు రూరల్కి ఇప్పుడు చెప్తున్నాం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిలబడతారు. నలభై యాభై వేల మెజార్టీతో బ్రహ్మాండంగా గెలుస్తారు. ఇది ఇదే ఇక్కడే చెప్తున్నా, మళ్ళీ మూడు నెలల తర్వాత మరే ఇదే ప్రెస్ మీట్లో నేను చెప్తున్నాను. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద అంటే వాళ్ళ ఊర్వలేక తొమ్మిది నెలలలో నూట అరవై కోట్ల రూపాయలు ఈ రోలర్కి అభివృద్ధి చేసిన నాయకుడు నెల్లూరు జిల్లాలో ఎవరున్నారు చెప్పమనండి. ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఒక్క తొమ్మిది నెలల్లోనే నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, మొత్తం కబ్రస్థాన్లు కానీ అన్నిటికీ చేసే నాయకుడు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. శత్రువులైనా ప్రేమించే గుణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు యాడ చూసినా ఆదాల అభివృద్ధి, ఆదాల అభివృద్ధి అని చెప్పి తల్లిదండ్రులకి ఈ ప్రతిపక్షం వాళ్ళు నాటకం ఆడుతున్నారు. మీ నాటకాలు కళ్ళబొల్లి మాటలు ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవరు లేరు. రోళ్ళల్లో మొత్తం తిరగండి, గర్ర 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 తిరుగుతుంది ఫ్యాను. బ్రహ్మాండంగా నలభై యాభై వేల ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తారు. ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున నిలబడతారు, ఖచ్చితంగా గెలిపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు తాళ్ళూరు సురేష్ బాబు, ఇరవై డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. నిన్నటి రోజున మహా టీవీ మా పెద్ద ఆయన మీద, ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఒక విష ప్రచారం చేయడం జరిగింది. అయ్యా మహా టీవీ, ఒకటి అడుగుతా ఉన్నాను నేను, నువ్వు ఎంత డబ్బులు తీసుకొని మా పెద్ద ఆయన మీద ఈ విధంగా వేరే వాళ్ళ మాటలు నమ్మి బురదలటం మాకైతే తెలీదు. మా పెద్ద ఆయన మా రూరల్ నియోజకవర్గంలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తూ ఉన్నాడు. రోజు రోజున్నరగా పోటీ చేస్తున్నాడు. మరియు ఇంచుమించుగా అత్యధిక భారీ మెజార్టీతో గెలుపు ఉందని చెప్పి మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఒకటే ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు మా నియో నెల్లూరు రూ రూరల్ నియోజకవర్గంలో మా ఆదాల ప్రభాకర్ వచ్చిన తర్వాత మా రూరల్ నియోజకవర్గం అంతా మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అదే కాకుండా వచ్చినప్పటి నుంచి ఈ తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో ఇంచుమించుగా నూట యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమం జరిగినాయి. ఇటువంటి వ్యక్తి మా పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీకి ఎట్టబోతారని చెప్పి అనుకుంటారా? ఇట్లాంటి దుష్ప్రచారాలు మానండి. మీరు ఎవరెవరు చేస్తున్నారో మాకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ కరుడు కట్టుకుని తీవ్రవాదుల్లాగా ఇదే విధంగా దుష్ప్రచార దుష్ప్రచారాలు మా ఆదాల ప్రభాకర్ రెడ్డి చేస్తున్నారు. ఇది మీకు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వందకి నూరు శాతం రూరల్ నియోజకవర్గంలో నిలబడటం ఖాయం, విజయడంగా మోగించడం ఖాయం. ఇంచుమించుగా వేల మెజారిటీతో, కొన్ని వేల మెజారిటీతో గెలిపోతారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
షేక్ నవాబ్ జాన్, నేను ఇరవై ఐదో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. మా నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఎంపీ గారైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అతను పార్టీ మారతారని లేనిపోని అపోహలన్నీ తీసుకొస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఒక పెద్ద మనిషి, ఎటువంటి ఒక్క మేలు కూడా చేయని ఒక పెద్ద మనిషి ఈరోజు అతని మీద కావాలని ఆరోపణలు చేపిస్తూ ఉన్నారు. వచ్చిన ఆరు నెలలు ఏడు నెలల్లో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అలాగే ప్రతి డివిజన్లో కానీ పంచాయతీల్లో కానీ నాయకులు ఉన్న కార్యకర్తలు ఉన్న వాళ్ళని అందరినీ జగనన్నే ఆంధ్రాకి ఎందుకు కావాలనే కార్యక్రమంతో గడప గడపకి అందరినీ తిప్పి ప్రజల యోగక్షేమాలు, వాళ్ళ మంచి చెడ్డ, వాళ్ళకి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, అభివృద్ధి జరుగుతుందా లేదా అన్నీ తెలుసుకుని గెలుపు వైపు దూసుకెళ్తున్నారు. దాదాపు ముప్పై ముప్పై వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలుస్తారని అన్ని సర్వేల్లో వస్తుండటంతో ప్రజలందరి అభిమానం అంద అందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద చూపిస్తుండటంతో అతని మీద గెలవలేక, అతని గెలుపుని ఓర్వలేక, అతన్ని మీద ఎటువంటి విమర్శలు చేయలేక, అతను వివాదరహితుడు కాబట్టి అతని మీద ఏమి చెప్పలేక లేనిపోని అపోహలు జనాల మధ్య తీసుకుని వచ్చి ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎవరు నమ్మవలసిన పని లేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే నెల్లూరు రూరల్ తరఫున పోటీ చేస్తారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే నెల్లూరు రూరల్ అభ్యర్థిగా గెలుస్తారు. ఇది ప్రజలందరి మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల మాట. ప్రభాకర్ అన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలుస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ జాకీర్ హుసేన్, నెల్లూరు జిల్లా IT general సెక్రటరీని. గత రెండు రోజులుగా మహా న్యూస్లో ఒక ఫేక్ ప్రచారం, ఒక తప్పుడు ప్రచారము రన్ అవుతా ఉంది. మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్తో ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాలేని, ఆఖరికి ఒక కార్పొరేటర్గా కూడా గెలవలేని లోకేష్తో గౌరవనీయులు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, ఎంపీగా, ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాటామంతి అని చెప్పి ఒక ఫేక్ తప్పుడు ప్రచారాన్ని ప్రచారం చేయసాగాడు మహా న్యూస్ వాడు. కేవలం ఇది మహా న్యూస్ అతని టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడానికి టీడీపీ పార్టీతో, తెలుగు డ్రామా పార్టీ పార్టీతో పొత్తు పెట్టుకొని కుమ్మక్కయ్యి ఒక అసత్య ప్రచారాన్ని చేయసాగాడు. దీనిని నెల్లూరు రూరల్ ప్రజలు ఖచ్చితంగా గమనించి నెల్లూరు రూరల్ ప్రజలు దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నానండి. గత గడిచిన ఆరు ఏడు నెలల్లోనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్కి ఇన్ఛార్జ్గా తీసుకున్నారండి తీసుకున్నారు. కేవలం ఆరు ఏడు నెలల్లో ఇన్ఛార్జ్గా తీసుకున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై నుంచి నూట అరవై కోట్ల రూపాయలు దాకా అభివృద్ధి చేశారు. ఇట్లాంటి నెల్లూరు రూరల్కి అట్లాంటి వ్యక్తి కావాలని ఖచ్చితంగా నెల్లూరు రూరల్ ప్రజలు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో జగనన్న కోసం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం సాయశక్తుల కార్యకర్తలమైన మేమందరం సాయశక్తుల గట్టిగా, ఎంత గట్టిగా పనిచేస్తామంటే అంత గట్టిగా పనిచేసి భారీ మెజారిటీతో ముప్పై వేల నుంచి నలభై వేల మెజారిటీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ నుంచి నెల్లూరు రూరల్ ప్రజలు, కార్యకర్తలు, జగనన్న సైనికులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని మేమందరం నమ్ముతున్నాం, చేస్తాం కూడా, మేమందరం సిద్ధంగా ఉన్నామండి. కేవలం ఇలాంటి వార్తలు విని మోసపోవద్దు. కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి అసత్య ప్రచారం చేసి అతను ఏదో రాజకీయంగా అతన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు తప్ప, కేవలం ప్రత్యర్థులు చేసిన ఒక ఒక తప్పుడు ప్రచారం తప్ప ఇంకా దీంట్లో మరొకటి లేదండి. వందకి వంద శాతం వందకి వంద శాతం నెల్లూరు రూరల్ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మేమందరం అతన్ని గెలిపించి జగనన్న గారికి కానుకగా ఇద్దామని సిద్ధంగా ఉన్నామండి. దయచేసి నెల్లూరు రూరల్ ప్రజలు దీన్ని మాత్రం నమ్మొద్దండి. ధన్యవాదాలు.
నమస్కారం. నేను ఒకటో డివిజన్ కార్పొరేటర్ని, జానా నాగరాజు నా పేరు. ఈనాడు జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉండడు ఉండడు అని చెప్పి అనేది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఉండే స్పందన చూసి ప్రతిపక్షాలన్నీ కూడా భయపడుతూ నెల్లూరు రూరల్లో పోటీ చేయాలంటే భయపడుతూ ఏవేవో డ్రామాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈనాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసే పనులన్నీ కూడా చూస్తూ ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎన్నో అంతో అభివృద్ధి పనులు చేశారు. ఈ ఒకటో డివిజన్లో అయితే చాలా సిమెంట్ రోడ్లు వేయగలిగాము, కాలువలు డ్రైన్లు ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విచిత్రమైన మాటలన్నీ కూడా విని ఎవరో లోన్ కాకూడదు, ఎవరు బాధపడకూడదు. మనకు ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా నిలబడతాడు. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డికి మంచి సపోర్ట్గా రూరల్లో మనం అందరం కూడా నిలబడుతున్నాము. ముప్పై వేల మెజార్టీతో ఈరోజు మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటూ మనం ముందుకు పోతున్నామని ఈ విధంగా మనం మనవించుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద కొన్ని ఛానల్స్లో దుష్ట ప్రచారం జరుగుతుంది. ఆ దుష్ట ప్రచారాన్ని మానుకోండి. ఇప్పటికే ఆయన ముప్పై వేల మెజారిటీతో ప్రతి ఒక్క సర్వేలో ముప్పై వేల మెజారిటీతో గెలిచిపోయారని చెప్పి ఇటు మహిళలు కానీ పురుషులు కానీ చెప్పడం జరుగుతుంది. పైన సీఎంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, కింద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఎమ్మెల్యేగా రేపొద్దున గెలుస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు మే మేలో గెలుస్తున్నాడు అని గంటాపదంగా ఇరవై ఎనిమిదో ఇన్ఛార్జ్ అయినటువంటి నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి గంటాపదంగా చెప్తున్నాను.